Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో స్వీట్ తినాలనిపించినప్పుడు చాలా క్విక్గా చేసుకునే బ్రెడ్ హల్వా అండి, అదే అండి డబల్ కా మీఠా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసిద్దాం. దీనికోసం ముందుగా ఇక్కడ నేను ఒక హాఫ్ ప్యాకెట్ బ్రెడ్ పీసెస్ని తీసుకొని ఆ బ్రౌన్ కలర్ పార్ట్ని ఈ విధంగా కట్ చేసేసుకొని తర్వాత ఒక్కొక్క దాన్ని ఫోర్ పీసెస్గా కట్ చేసుకున్నాను. ఇక్కడ నేను మామూలుగా మిల్క్ బ్రెడ్ తీసుకున్నానండి. మీరు కావాలంటే వీట్ బ్రెడ్ అయినా తీసుకుంటే ఇంకా హెల్దీ. ఈ విధంగా మిగతా బ్రెడ్ని కూడా ఇదే విధంగా పీసెస్ చేసేసుకొని పక్కన పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి, మనకి బ్రౌన్ కలర్ పార్ట్ ఏం వేస్ట్ అవ్వదండి. దాన్ని మనము మిక్సీ పెట్టేసుకుంటే మనకి బ్రెడ్ క్రమ్స్ అనేవి రెడీ అవుతాయి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకొని రెడీ చేసుకున్న బ్రెడ్ పీసెస్ అన్నిటిని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా కదుపుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. మిగతా బ్రెడ్ పీసెస్ని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను కొంచెం కొంచెమే వేసుకుంటున్నాను కాబట్టి తక్కువ ఆయిల్తో ఫ్రై చేసుకుంటున్నాను. మీరు అన్నీ ఒకేసారి వేసుకోవాలంటే ఎక్కువ ఆయిల్తో ఫ్రై చేసేసుకోవచ్చు. మీరు ఆయిల్ ప్లేస్లో గీ కూడా వాడుకోవచ్చండి. ఇక్కడ నేను ఆయిల్తో అయితే ఫ్రై చేసి అన్నిటినీ ఈ విధంగా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఒక వన్ స్పూన్ గీ వేసుకున్నాము. ఈ నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత జీడిపప్పును వేసేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, దీన్ని ఈ విధంగా జీడిపప్పుని ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో వన్ కప్పు షుగర్ని వేసుకుంటున్నాను. తర్వాత వన్ కప్పు వాటర్ని వేస్తున్నానండి. వాటర్ వేసిన క్లిప్ అనేది మిస్ అయ్యింది. ఈ కప్తో వన్ కప్పు వాటర్ని వేసేసుకొని ఈ షుగర్ని బాగా మెల్ట్ చేసేసుకుందాము. మనకి ఎక్కువ పాకం ఏం అవసరం లేదు. ఈ షుగర్ అంతా కరిగి ఒక పొంగు వస్తే సరిపోతుంది. ఇలా పూర్తిగా కరిగిన తర్వాత ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్ని కూడా వేసేసుకొని మనం ముందుగా వేగించి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో కాచి పెట్టుకున్న పాలని వన్ కప్పు ఇక్కడ వేసుకుంటున్నానండి. వీటిని కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పుని ఇందులో వేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన బ్రెడ్ హల్వా అండి. అదే అండి డబుల్ కా మీఠా. చాలా సింపుల్గా టేస్టీగా రెడీ అవుతుంది. మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు చాలా క్విక్గా ఐదు ఐదు నిమిషాల్లో మనం దీన్ని రెడీ చేసేసుకోవచ్చండి.
దీన్ని డైరెక్ట్గా అలానే వేడిగా ఉన్నప్పుడైనా తినొచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా తిన్నా కూడా చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Thank you.